అందరికీ నమస్కారం. 20వ తారీఖు ఏప్రిల్ నాది MLA నామినేషన్ పూర్తి అవ్వడం జరిగింది. అందులో భాగంగా నేను ట్రాన్స్జెండర్స్కి మొదటి స్థానం కల్పిస్తానన్ను నా మేనిఫెస్టోలో వేసా కదా. అందుకే ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ నుంచి ఈరోజు ప్రతిభ అక్కని నేను సపోర్ట్గా తీసుకొని అక్కని మొదటి ప్రాధాన్యతగా ఈరోజు పరిచయం చేస్తున్నా ధర్మవరం నుంచి. అంతేకాకుండా నేను మీ దాసరి కవిత, ధర్మవరం ఇంటి ఆడబిడ్డని. ప్రతి రాజకీయ పార్టీ నుండి మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను స్వీకరించి నాకు మద్దతు తెలిపి ప్రతి ఇంటి నుండి నీ ఇంటి బిడ్డగా అన్నట్టు నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నా. అంతేకాకుండా 20,000 కుటుంబాలు ధర్మవరంలో చేనేత వారు ఉన్నారు. ధర్మవరం అంటే దేశంలో సిల్క్ సిటీగా పేరు పొందింది. అంతేకాకుండా నేను మన దేశంలో కాకుండా ఇతర దేశాలకు కూడా చేనేత అంటే ఏంది, ఆ కష్టం ఎలా ఉంటుంది, పట్టుచీర విశిష్టత ఏంటి అని పక్క దేశాలకు కూడా తీసుకొని వెళ్ళడానికి ముందుకు వస్తున్నాను. చేనేతలకు అండగా ఉంటా. నేను చేనేత బిడ్డని. అంతేకాకుండా అన్ని వర్గాల వారికి కూడా నేను మీకు మీ కష్టంలో కూడా తోడుగా ఉంటా. మీరు నాతో నడవండి, నేను మీతో నడుస్తాను. నన్ను ఆదరిస్తారని కోరుకు.